మంచిర్యాల జిల్లా భీమారం మండలం పోలంపల్లి గ్రామ సభలో గందరగోళం నెలకొంది. మొదటి విడత రేషన్ కార్డుల లిస్టులో తమ పేర్లు రాలేదని గ్రామ సభను రద్దు చేసి మళ్లీ గ్రామంలో సర్వే చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని గ్రామస్తులు అధికారులను నిలదీసి ఆందోళన చేపట్టారు.
నువ్వే నీ ఇష్టమైనట్టే మాట్లాడతా. లీడర్ ఇదివరకు అట్లా తెచ్చుకున్నా, ఏం కట్టుకున్నాడా తిరుపతి?
100 చూసిన నేను.
ఎవరు కట్టుకున్నారు అప్పుడు? ఎవరో కట్టుకోవాలి ఎంటికాడ.
అరే నువ్వు 100 లీటర్లు చూడవచ్చు భయ్, ఇప్పుడు కాదు అది, ఇప్పుడు అది కాదు.
మరి ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అట్లా? ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అట్లా అన్నాను.
మరి
అప్పుడు నడిచింది ఆ కాలంలో అది.
నా దగ్గర ఉన్నది.
మరి అప్పుడు కట్టుకున్నాడు అంటాను.
అప్పుడు ఎవడు కట్టుకున్నాడు లీడర్? లీడర్ గుద్దలు దమ్ముంటే ఎదిగిండు భయ్. లీడర్ దగ్గర గుద్దలు దమ్ముంటేనే ఎదుగుతాడు. 100 మంది సర్పంచ్ ఉన్నాడు, పొలంపల్లి సర్పంచ్ ఒక్కడే పని పెద్దోడు ఆయన. ఎందుకో ఆయన తెలియదు సంపాదించుకున్నాడు ఆయన.
అరే నీకు మా పేరు ఎందుకు రావద్దు?
నేను చెప్తానా, అది కాదు లీడర్ నాది.
మా పేరు అంటే నేను అడగా.
అగాడు లీడర్ ఎమ్మెల్యే దగ్గరికి పోడు, లీడర్ అనేటోడు ఎమ్మెల్యే దగ్గరికి పోడు, బైకాట్ చేయడు.
మా పేరు జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది. విన్నావా?
కానీ లీడర్ అనాలా?
నువ్వు 100 సార్లు వాళ్ళ ఇంటికాడ ఉన్న నేను ఉండు, నిన్ను అద్దాల నేను. కానీ మా పేరు ఎందుకు రావద్దు?
నేను అది కాదు, అది కాదు ఇక్కడ.
జరిగేది అది, ఇది జరుగుతుంది. అక్కడ సార్ ఏం చెప్పిండు? శాసనసభ్యులు డిక్లేర్ చేస్తానని చెప్పిండు.
చెప్పాలా?
అందుకే అంటానా, లేకపోతే అనా సార్ చెప్పిండుగా.
తిరుపతి, తిరుపతి ఏం జరుగుతుందో నేను చెప్పాలా? ఇళ్ళకెళ్ళి 6 పేర్లు సెలెక్ట్ అవుతుంది. నేను చెప్తాను, 279 మంది దగ్గర పోలంపల్లికి 6 ఇల్లే.
అయినా అన్నా.
అది కూడా కూర్చుందానికే 100% చెప్తా.
సరే, అరే నా పేరే లేదు, నాకు కావాలని నేను ఎందుకు ఉంచుకుంటానా?
నీకు 279 కాదు, పోలంపల్లికి సెలెక్ట్ అయింది 6.
చెప్పు.